vinayaka nimajjanam దగ్గర మా ఊరి వాళ్ళు చేసిన పనికి పోలీస్ వాళ్ళే షాక్ అయ్యారు మామ. హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితికి మన వినాయకుడిని 3 రోజులని, 5 రోజులని, 9 రోజులని మన ఊర్లో పెట్టుకుని ఎంత పూజలు చేసినా కూడా ఆఖరికి తీసుకుపోయి ఆ గంగమ్మ తల్లి ఒడిలో నిమజ్జనం చేయాల్సిందే. ఇంకా మా ఊర్లో vinayaka nimajjanam celebrations ఎలా జరిగాయంటే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా జరిగాయి. డాన్సులు అయితేనేమి, పటాసులు అయితేనేమి, ప్రభాస్ అన్న ఫోటోను పట్టుకొని చేసిన రచ్చ అయితేనేమి, అబ్బాబాబా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి మామ, వీడియో సరిపోదు. మా ఊర్లో నుంచి మొదలుకొని నిమజ్జనం చేసే దగ్గరికి వచ్చినంత వరకు ఒకటే ఊలలు కేకలు, నాకైతే మతి పోయింది అసలు. ఇంకా అసలు మ్యాటర్ ఏంటంటే vinayaka nimajjanam చూసేదానికి మా ఊరి ఆడవాళ్ళు మినీ బస్సుల్లో చాలా మంది వచ్చారు. ఇంతమంది ఆడవాళ్ళు ఇక్కడికి రావడం చూసి పోలీసు వాళ్ళు కూడా ఏ ఊర్రా స్వామి మీది, ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు అని అడిగారు. బొమ్మవరం గ్రామం సార్ అని చెప్పాము. ఇంకా మా ఊరి వినాయకుడిని ఆ గంగమ్మ తల్లి ఒడిలో నిమజ్జనం చేసేటప్పుడు చాలా బాధేసింది మామ. ఫైనల్ గా మీ ఊరి వినాయకుడిని ఎప్పుడు నిమజ్జనం చేశారో చేయబోతున్నారో కామెంట్ అయితే చేయండి. సరే అయితే ఉంటా మరి.